జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిని నిరసిస్తూ వేములవాడలోని అమరవీరుల స్తూపం వద్ద బీఆర్ఎస్ నాయకులు కొవ్వొత్తులు శనివారం నివాళి అర్పించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు మాట్లాడుతూ అమాయకులపై దాడులు జరపడం చాలా బాధాకరమన్నారు. కాశ్మీర్లోని ఉగ్రదాడిలో మరణించిన వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నామన్నారు. దాడిలో మరణించిన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి సంతాపాన్ని తెలియజేశారు. ఈ దాడి చేసిన ఉగ్రవాదులను గుర్తించి వారిని కఠినంగా శిక్షించాలన్నారు. ఈ దాడికి బాధ్యత వహిస్తున్న ఉగ్రవాద సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆయన కోరారు. కేంద్రం ఎటువంటి సంకోచం లేకుండా కఠినంగా వ్యవహరించాలని కోరుతూ మృతుల కుటుంబాలకు సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నట్టు తెలిపారు. వారి వెంట సీనియర్ నాయకులు రామతీర్థపు రాజు, పట్టణ ప్రధాన కార్యదర్శి క్రాంతి కుమార్, పట్టణ మాజీ కౌన్సిలర్లు నిమ్మచెట్టి విజయ్, సిరిగిరి చందు, గోలి మహేష్, నరాల శేఖర్, జోగిని శంకర్, రూరల్ మండల అధ్యక్షులు గోస్కుల రవి తదితరులున్నారు.
అమరవీరులకు వీరులకు ఉగ్రవాదం ఉగ్రవాదం పాకిస్తాన్ పాకిస్తాన్.
పహల్గాంలో జరిగిన ఉగ్రవాది దాడి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వేములవాడ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కొవ్వొత్తుల నిరసన కార్యక్రమానికి మరి వచ్చేసిన మా నాయకులందరితోనే మరి వారి ఎవరైతే చనిపోయారో వారికి తీవ్ర సంతాపం తెలియజేస్తూ, మరి కశ్మీర్లో జరిగిన ఈ దహనకాండ ముఖ్యంగా మరి మతమును అడిగి కేవలము హిందూ మతంలో ఉన్న వారిని మరి కల్మా చదవాలి, లేదంటే మీరు ముస్లింల హిందువులా అని ముస్లింలను పక్కకు పెట్టి హిందూ మరి సోదరులు పాపము కశ్మీర్లో ఆదా కుటుంబాలతోని ఆహ్లాదంగా గడపాలని మరి ఒక హాలిడేకి పోతే మరి నిస్సహాయులను మరి తీవ్రవాదులు ఒక్కొక్కరిని పట్టుకొని మరి క్లోజ్ రేంజ్ లో కాల్చడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు యావత్ ప్రపంచము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. పాకిస్తాను ఉసిగొలిపిన ఈ తీవ్రవాద సంస్థలు ఈ చర్య చేయడం ఒక పిరికి పంద చర్యగా దీన్ని అభివర్ణిస్తూ భారతదేశ గవర్నమెంట్ ఇవాళ గౌరవ ప్రధానమంత్రి గారు ఈ సంస్థలపై నిషేధించిన పరిస్థితి ఉన్నా కూడా వీళ్ళు ఎక్కడున్నా పట్టుకొని మరి తీవ్రంగా శిక్షించాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఇవాళ మరణించిన ప్రతి ఇరవై ఏడు మంది మరి పౌరులకు ఆత్మశాంతి చేకూరాలని వారి కుటుంబాలందరూ కూడా మరి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారు మనోధైర్యాన్ని దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ మరి మళ్ళొక్కసారి ఇటువంటి చర్యలు ఎక్కడ కూడా జరగకుండా మరి బీజేపీ మరి పాలిత ఈ గవర్నమెంట్ లో మా అందరినీ కూడా కాపాడాలి, ప్రజలందరినీ కూడా కాపాడాలి. మీరు ఏ చర్య అయినా భారతదేశ ప్రజలందరూ కూడా మీ వెనువెంటే ఉన్నారని ఇలా తెలియజేస్తూ, ఇవాళ వేములవాడ పట్టణ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో చేపట్టిన మరి ఈ ర్యాలీని మీకు సానుభూతిగా తెలియజేస్తా ఉన్నాము. ఈ మళ్ళొక్కసారి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ తరఫున ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.